నయనతార బాంబు పేల్చింది. ప్రెజెంట్ తనకి భారీ హిట్లు లేవు. అయినా తన రెమ్యునరేషన్ సెన్సేషన్ అవుతోంది. పది కోట్లు తీసుకుంటున్న తొలి సౌత్ హీరోయిన్ గా మారింది. మతి పోగొడుతోంది.
నయనతార ఇప్పుడు లేడీ సూపర్ స్టార్గా మారింది. మొన్నే సాయి పల్లవిని అంతా లేడీ పవర్ స్టార్ అన్నారు. ఇప్పుడు నయనతారని లేడీ సూపర్ స్టార్గా కన్ఫర్మ్ చేస్తున్నారు. దీనికి కారణం తన రెమ్యునరేషనే. నయనతార సౌత్లోనే ఫస్ట్ టైం పది కోట్లు తీసుకుంటున్న అతిలోక సుందరి అంటున్నారు. ఆల్రెడీ షారూఖ్తో తను చేస్తున్న జవాన్కి తొమ్మిది కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. ఇప్పుడు మరో మూవీ కోసం పది కోట్లు ఛార్జ్ చేస్తోంది. నయనతార డెబ్బై ఐదో మూవీగా తెరకెక్కబోతోంది పాన్ ఇండియా ప్రాజెక్ట్. ఆ సినిమా కోసం మూడు వందల రోజుల కాల్ షీట్స్ ఇచ్చేసిందట నయనతార. అందుకుగాను పది కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. సౌత్లో ఇంతవరకు ఐదు కోట్లే టాప్ రెమ్యునరేషన్. హీరోయిన్స్లో ఇంతకు మించి పారితోషికం అందుకున్న హీరోయిన్ లేరు. హిందీలో దీపిక, ఆలియా అండ్ కో పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు ఛార్జ్ చేస్తున్నారు. వాళ్లతో పోలిస్తే పది కోట్లు తక్కువే అయినా సౌత్లో మాత్రం ఇది భారీ అమౌంటే. పూజా హెగ్డే, రష్మిక ఇద్దరూ పాన్ ఇండియా హీరోయిన్లే అయినా ఐదు కోట్లకు మించి పారితోషికం అందుకోలేదు ఈ ఇద్దరు. కానీ నయనతార సౌత్ సినిమాలకే పరిమితమైన పది కోట్ల వరకు తన పారితోషికాన్ని పెంచేసుకుంది. పెళ్లయ్యాక సినీ జర్నీ చేసుకుంటూ బిజీ అయ్యింది.